ఎవరు? నిన్న వచ్చా పెదమ్మ, నిన్న మధ్యాహ్నం వాడ పండగలు చేస్తున్నావు. చూడండి ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ లేచాం మేము అందరూ. చూడండి మా పెదమ్మ వాళ్ళందరూ పెద్ద పండగకి ముగ్గులు వేయటానికి సిద్ధం చేస్తున్నారు. ఆరబెట్టు ముందు. చూడండి అందరూ అప్పుడే రెడీ అయిపోయారు ముగ్గులు వేయటానికి. ఆల్రెడీ అయిపోయింది. ఓ రోజా, నిన్న వచ్చా రోజా. ఏం పర్లేదు. పెందలోడు వచ్చినట్టున్నారు, ఆల్రెడీ అయిపోయినాయి రోజా వేయటం. నిన్న వచ్చా, నిన్న మధ్యాహ్నం. నిన్న వచ్చా పెదనాన్న. ఇద్దరం వచ్చాము. తేజ ఏం ముగ్గేస్తున్నావు ఏంది ఇంకా వేయలేదు? అవునా అంజం పెదమ్మ అప్పుడే అయిపోయినాయే.
ముగ్గు తీసుకుంటున్నావా ఏంది?
అందరికి తీసి పెడుతున్నా ముగ్గులు. పెందలాడు పెందలాడు లేసిన మనం ముగ్గులకు రెడీ చేసేది అంతా.
ఆహా.
చూడు చీకటిగానే ఉంది కదా ఇంకా. ఏందమ్మా అయిపోయిందా ప్రసన్న? ఎవరు? ఓహో సిద్ధు ఉన్నాడా నీకు? సిద్ధు వేస్తున్నావా? ఏంది
బొక్క పడింది, బొక్క బొక్క పడింది, బొక్క.
ఎల్లో పొక్కబడిందా?
అయ్యకి ఇప్పుడు రాదు పూర్తి మాట మా బంగారానికి పాపం. చుక్కలేనా చేసినావు?
ఎవరో డిజైన్ ముగ్గు.
పొంగ బాగా మాట్లాడరా నాయన.
<laughs>
ఇది ఎరమి చేస్తాను.
అయిపోయింది చూడు ఇంకా. అల్లాడా ఆడ వెయ్యాలి కదా ఇంకా.
ఇంకా మూడు దిక్కలు, రెండు దిక్కలు వేయాలి.
చలి పుడుతుంది తల్లే. ఏదన్నా కలర్, ఇంకో కలర్ ఏదన్నా ఉందేమో చూడు.
Orange,
ఆహా ఆరెంజ్ కాదు మా, ఇంకో డిఫరెంట్ కలర్ ఉంటుంది చూడు. ఏమంటారు, ఇదిగో ఈ షర్ట్ కలర్. అదే అదే వేసేసే, అదే అదే వేసేసే.
blue, sky blue.
అందుకే ఒకసారి ఏ చూడు.
సికాయి.
వస్తున్నా వస్తున్నా. అదే ట్రై చేయి, లేకపోతే ఆరెంజ్ అయ్యడు అన్నట్టు.
తేజ ఏంది ఆలోచిస్తున్నావు? స్టార్ట్ చేయలేదు ఏంది ఇంకా? పెదమ్మా నిన్న మధ్యాహ్నం వచ్చావు. ఇద్దరు వచ్చి. ప్రవీణ్ రాలేదు, ఎగ్జామ్స్ ఉన్నాయి ప్రవీణ్కి, అందుకు. ఇద్దరం తగ్గిన ఈసారి కావాలని తగ్గాం కావాలని. శైలక్కే రాలే రోజా? క్లీన్ చేసి పెట్టినవా?
తెచ్చిన అది అన్ని ముగ్గు రెడీ రెడీలు.
ఆగు, ఎప్పుడో వస్తా.
వేసినాక తీసుకో.
వస్తా, మళ్ళీ వస్తున్నా. మీ అల్లుని లేపొస్తా. ఏం రేణుకా ఇప్పుడే స్టార్ట్ చేసిండ్రా? నేను ఇంకా అయిపోయింది అనుకుంటున్నా. మాటలు ఇందాక ఎంకరత్నం అత్త వినపడుతుంటే. మాది ఇప్పుడే మా అమ్మకి అడిగింది, అది ఆరని కూడా కారలేదు ఇంకా. ఏంది అత్త ఏంది ఏం నిలబడి చూస్తుంది పొయ్యి వేయకుండా? ఆడొక డిజైన్ ఆడొక డిజైన్ చూసి కలిపేద్దాం అనుకుంటుందేమో అత్త. అమ్మాయి చిక్కుడు చెట్టు భలే వచ్చింది కదా, చిక్కుడు చెట్టే కదా ఇది.
ఏం నాకు పడింది అంతరా చిక్కుడు పెట్టకి. అలా రోడ్డు మీద ఉండే జాట కాసేది కదా, పేను మాకు పడింది.
ఏంది రేణుకా కొత్త చూసి అది అరుతుంది.
ఏమి తీసుకొని సరిపోదు ముగ్గేమి వేస్తుంది.
నువ్వు తీయి అయితే. అబ్బో బొడ్డుదలేసింది అప్పుడే. వస్తున్నావా? ఈ ముగ్గు తెచ్చి బయట పెట్టు. నీకు పని చదువుతున్నా నేను. ఎట్టుందమ్మా, బాగా వేస్తుందా అమ్మమ్మ? నిత్య అమ్మమ్మ బాగా వేస్తుందా? ఓ నీకు నచ్చిందా?
నేను చెప్ప అవి చేస్తున్నా బాగా
బ్రహ్మాండం చేసింది తెల్ల చెక్కలు
పోతుతా ఉంది.
భలే ఉంది నీదే, కలర్ఫుల్గా ఉంది కదమ్మా. ఫోన్లో బాగా కనపడుతుంది ముగ్గు, బాగుంది.
నేను
సింపుల్గా చాలమ్మా, ఊరికెందుకు.
అంతే.
అమ్మా అయిపోయిందిగా. పిన్నా
అసలు ఉన్నట్లు దాన్ని లే లే.
నీళ్ళు తుడిచి నీరు పోసుకోపో.
సాయి పడుకున్నాడు.
మరి ఏడా ఏడొస్తుంది ఇది ఎంతసేపు అయితే? అయ్యే కాకు అయితే వీటికన్నిటికీ.
దేనికి?
రీతు.
నువ్వు
వంట కలుపుకోవాలని చెప్తున్నావా?
ఏం ఆపేసినా?
ఆపేలా.
ఇప్పుడే స్టార్ట్ చేసినవా?
ఆ.
మళ్ళీ వస్తాను చూడు.
ఆ, చూసా.
చాలులే, ఇంక బాగానే ఉంది.
కొంచెం ఇలా అలా పిండి బియ్య పిండి లాగా అన్నీ అదే మిడిల్లో పెట్టారు.
ఏం కాదు.
అది
ఇదిగో వెనుక సగం ఎండ వచ్చింది, సగం నీడ ఉంది.
సగం మెరుస్తుంది, సగం మెరుస్తుంది.